విధి తన ఆఫీసులో తన మీటింగ్ పూర్తి చేసుకుని తన క్యాబిన్లోకి వస్తుంది. విధికి అప్పుడే ఒక ఫోన్ వస్తుంది. విధి ఫోన్ లిఫ్ట్ చేయగానే తను షాక్ అవుతుంది. విధి అంటుంది, ఏమైంది తన్మయ్కి అని. అటువైపు నుంచి తన్మయ్ అసిస్టెంట్ మ్యామ్ సార్కి ఏదో అయ్యింది, మీరు వెంటనే ఫార్మ్ హౌస్ దగ్గరకి రండి అని అంటాడు. విధి ఫోన్ కట్ చేసి కిందకి వచ్చి వెంటనే తన్మయ్ ఫార్మ్ హౌస్కి బయలుదేరుతుంది. అరగంటలో విధి ఫార్మ్ హౌస్కి చేరుకుంటుంది. విధి లోపలికి వెళ్లగానే అక్కడ ఉన్న దృశ్యం చూసి భయపడుతుంది. ఎందుకంటే అక్కడ ఇంట్లో సామాను చిందరవందరగా పడి మరియు అక్కడక్కడ రక్తపు మరకలు పడి ఉండటం చూసి విధి గుండె వేగంగా కొట్టుకుంటుంది మరియు తన కళ్లలో నుండి నీరు తిరుగుతాయి. విధి హాల్లో చూస్తే అక్కడ ఎవరూ కనిపించరు. విధి మెట్ల మీద నుండి తన్మయ్ రూమ్ వైపు వెళుతుంది. లోపల తన్మయ్ తన బెడ్ మీద పనుకుని ఉంటాడు. విధి వెళ్లి తన్మయ్ని లేపడానికి ప్రయత్నిస్తుంది. విధి అంటుంది, తన్మయ్ ఏమైంది నీకు, నేను వచ్చేశానులే అని అంటుంది. కాని తన్మయ్ రియాక్ట్ అవ్వడు. అది చూసి విధి ఇంకా భయపడుతుంది. విధి తన్మయ్ పల్స్ చెక్ చేస్తుంది. తన్మయ్ శ్వాస కూడా ఆడకపోవడంతో విధి ఇంకా భయపడుతుంది. తను తన్మయ్ని లేపుతూ పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. తన్మయ్ తన శ్వాస కొద్దిసేపు ఆపుకొని పనుకుని ఉంటాడు. విధి బాగా ఏడవడం చూసి తను లేచి కూర్చొని అంటాడు, విధి ఏడవకు, నేను బానే ఉన్నాను అని అంటాడు. అప్పుడు విధి తన్మయ్ నువ్వు బానే ఉన్నావా, నీకు ఏమైంది అని అంటుంది. అప్పుడు తన్మయ్ విధి నాకు ఏం కాలేదు, అది నేను నీతో జోక్ చేస్తున్నాను, నిన్ను ఇక్కడికి రప్పించడానికి నేను ఇలా చేశాను అని అంటాడు. అప్పుడు విధి పైకి లేచి తన్మయ్ని ఒక చెంపదెబ్బ కొడుతుంది. విధి అంటుంది, నీకు ఎంత ధైర్యం నువ్వు నాతో ఇలా జోక్ చేయడానికి, నీకు తెలుసా నేను ఎంత భయపడిపోయానో, నాకు అనిపించింది నేను నిన్ను కోల్పోయానని, కానీ ఇవన్నీ నీకెందుకు, నీకు కేవలం నీ మస్తీ ముఖ్యం, దాని వల్ల పక్క వాళ్ళు ఎంత హర్ట్ అయితే నీకెందుకు, నువ్వు ఏం ఆలోచించి నాతో ఇలా మస్తీ చేశావు నీకు తెలుసా, గంటలో రావలసిన నేను నీకోసం అరగంటలో వచ్చాను, దారిలో నాకు ఏదైనా యాక్సిడెంట్ అయితే, అరేయార్ తన్మయ్ ఇప్పుడైనా పెద్దవాడిలా బిహేవ్ చెయ్యి, నువ్వు ఏం చిన్న పిల్లవాడివి కాదు అని అంటుంది. తన్మయ్ విధి ముఖం మీద తన చేయి పెట్టి ముందు నేను చెప్పేది విను, నేను అలా ఎందుకు చేశానో అని అంటాడు. విధి లేదు, నేనేం వినను, నేను వెళ్ళాలి ఇప్పుడు అని వెళ్ళబోతుంటే తన్మయ్ విధి చేయి పట్టుకుని వెనక నుంచి తనని హగ్ చేసుకుంటాడు మరియు సాడ్ ఫేస్ పెట్టుకుని అంటాడు, నాకు కేవలం కొంచెం నీ అటెన్షన్ కావాలి, అందుకే ఇలా చేశాను, ఇంకా నాకేం వేరే ఉద్దేశం లేదు.
నువ్వే ఆలోచించు, న్యూజిలాండ్ నుండి వచ్చినప్పటి నుంచి నువ్వు నన్ను మరచిపోయావు. అక్కడ మనం నలుగురం కలిసి ఎంత మస్తీ చేసేవాళ్లం, సండే టు సండే తిరగడానికి వెళ్లేవాళ్లం, షాపింగ్ చేసేవాళ్లం, డిన్నర్ చేసి తిరిగి వచ్చేవాళ్లం. అక్కడ ఎంత బాగుండేది. ఇక్కడ నేను ఒంటరి వాడ్ని అయిపోయాను. నువ్వు నన్ను పూర్తిగా మరచిపోయావు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది నేను తప్పు చేశాను, నిన్ను ఇక్కడికి తీసుకువచ్చి తాతయ్యనే అక్కడికి తీసుకువచ్చి ఉంటే నువ్వు ఇక్కడికి వచ్చే దానివి కాదు, కనీసం నేను నీకు గుర్తు అన్నా ఉండేవాడిని అని అంటుంటే తన్మయ్ కళ్లలో నీళ్లు విధి భుజం మీద పడతాయి. విధి తన్మయ్ని కూర్చోపెట్టి సరే సోరీ, నన్ను క్షమించు అని అంటుంది. తన్మయ్ అంటాడు, లేదు నేను నిన్ను క్షమించను, నువ్వు పార్టీ రోజు కూడా పార్టీ వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయావ్, నేను పిచ్చివాడిలా నీకోసం రాత్రంతా రోడ్ల మీద తిరిగాను, నీకు ఎన్నిసార్లు కాల్ చేశాను, నీకు ఒక్కసారి కూడా ఫోన్ తీయడం ముఖ్యం అనిపించలేదు. ఆ తర్వాత అయినా నువ్వు నాకు కాల్ చేసి నేను బానే ఉన్నాను అని చెప్పావా? అయినా నేను నీకు ఏం అవుతానులే, ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి నువ్వు ఎలా ఉన్నావు అని ఒక్కసారైనా అడిగావా? ఇప్పుడు నువ్వు నాతో ఫ్రెండ్షిప్ కూడా కట్ చేయాలి అనుకుంటున్నావా అని అంటాడు. ఆ రుద్రతో ఉండాలి అనుకుంటున్నావా? నాకు తెలుసు మీ ఇద్దరి గురించి, నేను మొదటిసారి అతన్ని చూసినప్పుడే నాకు మీ ఇద్దరికీ ఏదో కనెక్షన్ ఉందని. ఎందుకంటే పిల్లలు కూడా అచ్చం అతనిలానే ఉన్నారు. ఆ విషయం ఎవరు చూసినా చెప్తారు, కాని నువ్వు నాకు అది కూడా చెప్పలేదు తన్మాయ్ అంటాడు. విధి నువ్వు రుద్రని క్షమించి తనతో నే ఉంటావా, తనని నువ్వు ప్రేమిస్తున్నావా అని అంటాడు. విధి అంటుంది, తన్మయ్ నాకు రుద్ర గురించి ఏం మాట్లాడాలని లేదు, అతని గురించి ఏం వినాలని లేదు. తన్మయ్ అంటాడు, కాని నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను నువ్వు తన గురించి ఏమనుకుంటున్నావో అని అంటాడు. విధి అంటుంది, తన్మయ్ ఇది నా పర్సనల్ మేటర్, నువ్వు వీటి గురించి దూరంగా ఉండటమే మంచిది. తన్మయ్ అంటాడు, ఈరోజు నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది నేను నీకు పరాయి వాడ్ని అని, ఇప్పుడు మనిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ కూడా లేదు. విధి అంటుంది, తన్మయ్ అలాంటిదేం లేదు, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, మనం ఇద్దరం ఫ్రెండ్స్ మరియు ఎప్పటికీ ఉంటాం అని అంటుంది. తన్మయ్ లేచి నుంచొని, నాకు నీ ఫ్రెండ్షిప్ అవసరం లేదు, నేను అలసిపోయాను ఈ ఫ్రెండ్షిప్ చేసి, అన్నీ ఒంటరిగా నేనే ఎందుకు చేయాలి, నీకు నా గురించే పట్టనప్పుడు నాకు ముందు విధి కావాలి, విధి మిత్తల్ కాదు నువ్వు.
నాకు ముందు విధి తిరిగి ఇవ్వలేకపోతే ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని అంటాడు. విధి కూర్చొని తన్మయ్ మాటలు వింటూ ఉంటుంది. విధి తన్మయ్ దగ్గరకి వెళ్ళి పక్కా నేను వెళ్ళిపోతే నీకేం తేడా లేదుగా అంటుంది. తన్మయ్ అవును వెళ్ళు, నాకేం తేడా లేదు అని అంటాడు. విధి అంటుంది, అయితే మరి ఎందుకు అలా చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నావు నువ్వు, అసలు బుద్ధు చిన్న పిల్లాడిలా ఏడుస్తున్నావు, ఇంత అయితే నా శివాయ్ కూడా ఏడవడు, నువ్వు ఎప్పుడైనా తను ఏడవడం చూసావా అని అంటుంది. తన్మయ్ హా, అతను కూడా ఆ రుద్రసింగ్ లాగా హార్ట్లెస్, ఎలాంటి తండ్రో అలాంటి కొడుకు. తన్మయ్ మాటలు విని విధికి కోపం వస్తుంది. తను ఉన్న పరిస్థితిలో తనని తాను కంట్రోల్ చేసుకుంటుంది మరియు నవ్వుతూ అంటుంది, అనిపిస్తుంది నా ఫ్రెండ్ నా మీద కొంచెం ఎక్కువగానే కోపంగా ఉన్నాడు, ఇప్పుడు తనని ఒప్పించడానికి ఏదొక దారి వెతకాలి. తన మాటలు విని తన్మయ్ ఫేస్ మీద స్మైల్ వస్తుంది. కానీ వెంటనే తన స్మైల్ దాచిపెడతాడు. తన్మయ్ అంటాడు, నన్ను ఒప్పించాల్సిన అవసరం ఏం లేదు, మీరు వెళ్ళండి, మీరు చాలా బిజీ మనుషులు, మీరు వెళ్ళి మీ పని చూసుకోండి, thank you so much వచ్చినందుకు అని అంటాడు. విధి అంటుంది, సోరీ యార్, రేపు నీకు నా టైం అంతా ఇస్తాను, రేపు మనం షాపింగ్కి వెళదాం, వాటర్ పార్క్కి వెళదాం, అలాగే డిన్నర్ చేసి ఇంటికి తిరిగి వద్దాం ఎప్పట్లాగే అని అంటుంది. అప్పుడు తన్మయ్ కానీ నాకు నీ మీద నమ్మకం లేదు అని అంటాడు. అప్పుడు విధి నిషాకి కాల్ చేసి రేపు నాకు ఉన్న మీటింగ్స్ అన్ని కేన్సిల్ చేయి, నాకు కొన్ని పనులు ఉన్నాయి అని చెప్పి తన ఫోన్ కట్ చేసి తన్మయ్తో అంటుంది, ఇప్పుడు నమ్ముతావా అని అంటుంది. తన్మయ్ అంటాడు, కానీ మనం నలుగురం మాత్రమే, ఇంకెవరు వద్దు అని అంటాడు. విధి అంటుంది, సరే మనం నలుగురం మాత్రమే వెళదాం అని అంటుంది. అప్పుడు తన్మయ్ నవ్వుతాడు. విధి అంటుంది, నిజంగా నువ్వు చిన్న పిల్లాడివి. తన్మయ్ తన మనసులో అనుకుంటాడు, నిజంగా నాకు తెలుసు నిన్ను ఒప్పించడానికి నా కన్నీళ్లే చాలు, ఇప్పుడు నేను ఏది చేయాల్సి వచ్చినా చేస్తాను, నిన్ను ఆ రుద్ర దగ్గరకి వెళ్ళనివ్వకుండా అని అంటాడు. నెక్స్ట్ మార్నింగ్ విధి నిద్ర తన ఫోన్ రింగ్ అవ్వడంతో లేస్తుంది. విధి తన ఫాన్ తీయగానే అటువైపు నుంచి ఎగ్జైటెడ్గా తన్మయ్, విధి నువ్వు ఇంకా లేవలేదా, లేచి త్వరగా రెడీ అవ్వు, నీకు గుర్తు లేదా మనం ఈరోజు బయటకి వెళ్ళాలి అని అంటాడు. విధి అంటుంది, అరే ఇంత పొద్దున్నే మన కోసం ఏ మార్కెట్లు తీసి ఉంటాయి తన్మయ్ అంటాడు. అరే మార్కెట్లు తీయకపోయినా రెస్టారెంట్లు తీసే ఉంటాయి, మనం ఈరోజు బ్రేక్ ఫాస్ట్ కూడా బయటే చేద్దాం, నువ్వు ఈరోజు ఉదయం నుంచి రాత్రి పది గంటల వరకు నాతోనే ఉండాలి అని అంటాడు. విధి హా నాకు గుర్తుంది అని ఫోన్ కట్ చేస్తుంది. విధి రుద్ర రూంలో ఉంటుంది. విధి అంటుంది, ఇప్పుడు నేను మళ్లీ డ్రైవ్ చేస్తూ మిత్తల్ మాన్షన్ వెళ్ళి శివి శివాయ్ని రెడీ చేయాలి అని అంటుంది.
విధి లేచి తన కార్ కీస్ తీసుకుని కిందకి వస్తుంది. తన ఎదురుగా అప్పుడే జాగింగ్ చేసి రుద్ర వస్తూ ఉంటాడు. రుద్ర విధిని తన నైట్ వేర్లో చూసి, ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళుతున్నావు, ఏదైనా ఫాన్సీ డ్రెస్ కాంపిటీషనా అని అంటాడు. విధి రుద్రకి తన టోన్లోనే సమాధానం చెప్తూ, నీకు అవన్నీ అవసరం లేదు, నా దారి నుండి తప్పుకో అని అక్కడి నుండి వెళుతుంది. విధి వెళ్ళగానే రుద్ర నవ్వుతూ, నాకు తెలుసు నువ్వు పిల్లల్ని స్కూల్కి రెడీ చేయడానికి వెళుతున్నావు, నువ్వు చాలా మంచి తల్లివి అని, ఇప్పుడు నేను కూడా త్వరగా రెడీ అయ్యి నా ఏంజల్ను కలవడానికి వెళ్ళాలి అని తను కూడా ఇంట్లోకి వెళతాడు. విధి ఇంటికి వెళ్లేసరికి శివాయ్ లేచి తన హోం వర్క్ చేసుకుంటూ ఉంటాడు. శివి ఇంకా నిద్రపోతూ ఉంటుంది. విధి వెళ్లి శివాయ్ పక్కన కూర్చుంటుంది. విధి శివాయ్తో అంటుంది, శివాయ్ మమ్మ వచ్చేసింది అని. శివాయ్ అంటాడు, కానీ మమ్మ మీరు ఇంటికి ఎందుకు రావడం లేదు అని. విధి అంటుంది, శివాయ్ మమ్మాకి చాలా పనులు ఉన్నాయి, కేవలం మూడు నెలలు, ఆ తర్వాత మమ్మ ఇక్కడికే వస్తుంది, మనమందరం కలిసే ఉంటాం అని అంటుంది. శివాయ్ అంటాడు, ఏం ప్రాబ్లం లేదు మమ్మ, మీరు మీ పని చేసుకోండి అని అంటాడు. అప్పుడు విధి శివాయ్ని తన ఒడిలో కూర్చోపెట్టుకుని తన బుగ్గ మీద కిస్ చేస్తుంది. శివాయ్ అంటాడు, మమ్మ నేను ఇప్పుడు పెద్దవాడ్ని అయ్యాను, మీరు ఇలా చేయకండి అని అంటాడు. విధి అంటుంది, అయితే సరే నేను ప్రేమంతా నా శివి మీదే చూపిస్తాను అని అంటుంది. అప్పుడు వెనక నుండి శివి వచ్చి విధిని హగ్ చేసుకుంటుంది. శివి అంటుంది, మమ్మా నువ్వు ఎప్పుడూ అన్నయ్య దగ్గరకే ముందు వెళ్తావు, నా దగ్గరకి రావు అని అంటూ మరలా నిద్రపోతుంది. విధి శివిని తన ఒడిలోకి తీసుకొని తనని నిద్ర లేపడానికి తనకి చక్కిలిగింతలు పెడుతుంది. శివి నవ్వుతూ మమ్మా ఆపు అని అంటుంది. విధి శివిని ప్రేమగా కిస్ చేస్తుంది. విధి శివితో అంటుంది, శివి నీకు తెలుసా మనం ఈరోజు ఎక్కడికి వెళుతున్నామో అని అంటుంది. శివి అంటుంది, ఎక్కడికి వెళుతున్నాము మమ్మ అని అంటుంది. విధి అంటుంది, శివి ఈరోజు మనం హ్యాండ్సమ్ అంకుల్తో బయటకి వెళుతున్నాం, మనం షాపింగ్ చేద్దాం, వాటర్ పార్క్కి వెళదాం, తర్వాత డిన్నర్ చేసి ఇంటికి వద్దాం అని చెప్తుంది. శివి తన మనసులో నేను స్కూల్కి వెళ్ళకపోతే డాడ్ని ఎలా కలుస్తాను అని, మమ్మ నేను మీతో రాను, నేను స్కూల్కి వెళ్ళాలి అని అంటుంది. విధి అంటుంది, శివి ఒక్కరోజు స్కూల్కి వెళ్ళకపోతే ఏం అవ్వదు అని అంటుంది. శివి అంటుంది, లేదు మమ్మ నేను స్కూల్కి వెళ్ళకపోతే ప్రిన్సిపుల్ సార్కి కోపం వస్తుంది అని అంటుంది. అప్పుడు విధి సరే నేను మాట్లాడతాను అని అంటుంది. శివి లేదు మమ్మా నేను స్కూల్కి వెళ్ళాలి, నేను మీతో డిన్నర్కి మాత్రమే వస్తాను, నా ఎగ్జామ్స్ కూడా వస్.
తున్నాయి, నేను బాగా చదవకపోతే నీలా డాక్టర్ని ఎలా అవుతాను అని అంటుంది. విధి సరే నువ్వు స్కూల్కి వెళ్ళు అని శివిని రెడీ చేస్తుంది. శివాయ్ శివి స్కూల్కు వెళతాను అనడం విని అబ్బో తెగ చదివే దానిలా స్కూల్కి వెళతాను అంటుందే అని అంటాడు. తరువాత విధి శివాయ్ని రెడీ అవ్వమని చెప్పి తను కూడా రెడీ అవ్వడానికి వెళుతుంది. శివాయ్ తన మనసులో అనుకుంటాడు, ఈ తన్మయ్ అంకుల్ మమ్మాని ఎందుకు బయటకి తీసుకువెళుతున్నారు? ఒకవేళ ఆయన మమ్మాని డిన్నర్ డేట్కి తీసుకువెళ్లాలని చూస్తున్నారా? నేను అలా జరగనివ్వనని తను కూడా రెడీ అయ్యి కిందకి వస్తాడు. అప్పుడే తన్మయ్ వస్తూ ఉంటాడు. శివాయ్ తన్మయ్ని చూసి కోతి గురించి తలుచుకున్నామో లేదో ప్రత్యక్షమైంది అని అంటాడు. తన్మయ్ శివాయ్తో అంటాడు, శివాయ్ నువ్వు చాలా హ్యాండ్ గా ఉన్నావు అని శివాయ్ అంటాడు. కాని మీరు చాలా చండాలంగా ఉన్నారు. తన్మయ్ అంటాడు, శివాయ్ నీకు నాతో ఏం ప్రాబ్లం, ఎప్పుడూ నాతో చిరాకుగా మాట్లాడతావు అని అంటాడు. శివాయ్ మీ పనులే అలా ఉంటాయి, మీకు మమ్మాతో ఏం పని, ఎప్పుడు చూసినా తన చుట్టూ తిరుగుతూ ఉంటారు అని అంటాడు. తన్మయ్ తన మనసులో వీడు అచ్చం తన తండ్రిలానే, వీడికి కాబోయే పెళ్ళాం వీడ్ని ఎలా భరిస్తోందో, దేవుడా తనకి వీడ్ని భరించేంత శక్తిని ఇవ్వు అని అనుకుంటూ ఉంటాడు. శివాయ్ అంటాడు, మీరు నన్ను తిట్టుకోవడం అయిపోతే మీరు ఈరోజు బయటకి ఎందుకు తీసుకువెళుతున్నారో చెప్తారా అని అంటాడు. అప్పుడు తన్మయ్ ఈరోజు కొత్త ఏముంది, నువ్వు చిన్నప్పటి నుండి మనం బయటకి వెళుతున్నాం కదా అని. అయినా నేను నీ మీద నా టైం ఎందుకు వేస్ట్ చేస్తున్నాను, ఏంజల్ ఎక్కడా అని అంటాడు. శివాయ్ అంటాడు, తనకి మీరు ఇప్పుడు అంత స్పెషల్ కాదు, అందుకే తను స్కూల్కి వెళ్ళిపోయింది అని అంటాడు. అప్పుడే విధి కిందకి వస్తుంది. విధిని చూసి ఇద్దరు చూస్తూ ఉండిపోతారు. విధి ఈరోజు శారీ వేసుకుంది. విధిని చూసి శివాయ్ అంటాడు, వా మోమ్ your so pretty. Tanmay అంటాడు, అవును విధి, నేను అనుకోలేదు నువ్వు శారీలో ఇంత అందంగా ఉంటావని, నిన్ను బయటకి కూడా తీసుకెళ్లాలని లేదు అని అంటాడు. విధి అంటుంది, ఏంటి ఏమన్నావు అని అంటుంది. తన్మయ్ అంటాడు, ఇంత అందమైన నా ఫ్రెండ్ని ఎవరైనా దొంగలిస్తే నేను ఒంటరి వాడ్ని అయిపోతాను, అందుకే నిన్ను బయటకి తీసుకెళ్లకూడదు అని అన్నాను అంటాడు. విధి అంటుంది, తన్మయ్ నువ్వు నిజంగా పిచ్చివాడివి అని అంటుంది. శివాయికి తన్మయ్ మాటలకి కోపం వస్తుంది.
శివాయ్ అంటాడు, ఈయన ఒక్క అవకాశం కూడా వదలడు మమ్మాని ఇంప్రెస్ చేయడానికి, చూడు ఎలా మమ్మాకి బటర్ వేస్తున్నాడో, అయినా నేను మమ్మాని ఇతని మాటల్లో పడనివ్వను అని కోపంగా ముఖం పెట్టుకుంటాడు. తరువాత ముగ్గురు బయటకి వెళతారు. ఇక్కడ స్కూల్లో శివి లంచ్ టైంలో రుద్ర కోసం ఆఫీసు రూంలో కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. కొద్దిసేపటి తర్వాత రుద్ర చాలా తినే వస్తువులు తీసుకుని అక్కడికి వస్తాడు. శివి వెళ్లి రుద్రని హగ్ చేసుకుని, డాడ్ మీరు ఎందుకు ఈరోజు ఇంత లేట్గా వచ్చారు, మీకు తెలుసా నేను మీకోసం పదిహేను నిమిషాల నుండి వెయిట్ చేస్తూ అలసిపోయాను అని అంటుంది. రుద్ర అంటాడు, సోరీ ఏంజెల్ ఈరోజు లేట్ అయ్యింది, డాడ్కి చాలా పనులు ఉన్నాయి కదా అని అంటాడు. శివి అంటుంది, it's okay dad, నాకు ఏం కోపంగా లేదు, నేను జోక్ చేస్తున్నాను అని అంటుంది. రుద్ర అవునా అయితే సరే అని శివిని పట్టుకొని చక్కిలిగింతలు పెడతాడు. శివి డాడ్ ఇంకా చాలు నేను నవ్వలేను అని అంటుంది. వాళ్ళిద్దరూ అలా నవ్వడం చూసి మోహిత్ ఈరోజు మొదటిసారి సార్ ఇంతలా నవ్వడం చూస్తున్నాను, దేవుడి దయ వల్ల మేము అందరం ఇలానే నవ్వుతూ ఉండాలి, విధి మేడం కూడా సార్ని క్షమించాలి అని అంటాడు. రుద్ర అంటాడు, అన్నయ్య ఎక్కడా అని. శివి మూతి ముడుచుకొని అన్నయ్య హ్యాండ్సమ్ అంకల్తో కలిసి బయటకి వెళ్ళాడు అని అంటుంది. రుద్ర శివి మాటలు విని ఈ హ్యాండ్సమ్ అంకల్ ఎవరు అని అంటాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి. నా ప్రేమా నువ్వే నా ద్వేషము నువ్వే.